ఒక భవనాన్ని నలభై అంతస్తుల యాభై అంతస్తుల భవనాన్ని మీ కండలతో కొండలనైనా పిండి చేసి కట్టగలిగిన సామర్థ్యం కలిగిన మీకు ఈ వ్యత్యాసాన్ని గమనించే శక్తి అద్భుతంగా ఉంటుంది. నాకు తెలుసు అది మీ శక్తి సామర్థ్యాలకు లోబడి ఉండేదే కాబట్టి త్వరగా మీరు కట్టుకోగలుగుతారు. అది నేను నమ్ముతా ఉన్నా. నేను మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నా, మీ నాయకత్వాన్ని, వీరన్నను కానీ ఓబులేసును కానీ మీ వాళ్ళందరినీ ఆలస్యం చేయకుండా త్వరితగతిన రేపు మన్నాడు మీరు మొదలుపెట్టి భవనాన్ని మీ అసోసియేషన్ కోసం ఐదు సెంట్ల స్థలం కాబట్టి మీరు మాట్లాడుకునేదానికి కావలసినటువంటి పద్ధతుల్లోనే కాకుండా చిన్న చిన్న సమావేశాలు, చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకునే దాని పద్ధతిలో కూడా మీరు ప్లాన్ చేసుకొని మీరు కట్టుకుంటే కొంత మీ పిల్లలకు మీకు ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లు ఏదైనా చేసుకునే దానికి కూడా ఉపయోగపడతాయి. దానికోసం చేసుకోండి. ఒకవేళ దానికోసం ఇంకా ఏదైనా మేము అట్లా కట్టుకుంటాము అనుకుంటే మీ మనసులో ఇంకా నన్ను ఒక సెంటో రెండు సెంట్లు అడగాలని కోరిక ఉంది. నేను ఇంకా ఒక సెంటో రెండు సెంట్లో మీకు ఇచ్చేదాన్ని నాకు అభ్యంతరం లేదు. అట్లా కట్టుకుంటామంటే ఇంకా ఐదు సెంట్లు కాకుండా మరొక రెండు సెంట్లు పెంచి మీకు నేను ఇచ్చేదాన్ని సంసిద్ధం. వంశీకి బాలాజీ చెప్తా, రెండు సెంట్లు కొలతలు వేసుకొని తీసుకోండి. ఏడు సెంట్లు ఇచ్చినట్టే మీకు, ఐదు కాదు ఏడు సెంట్లే. కట్టుకునే దానిలో కూడా నేను మీకు మా మాట చెప్తా ఉన్నా, భవన నిర్మాణ కార్మికులు పూర్తిగా పేదవారు, శ్రమను స్వేద బిందువును నమ్ముకొని జీవించేవాళ్ళు, అంటే ఈ చెమటను నమ్ముకొని బ్రతికేవాళ్ళు. హండ్రెడ్ పర్సెంట్ ఎండకు, గాలికి, వానకు బయట ప్రపంచంలోకి వచ్చి మీ చెమటను, మీ రక్తాన్ని చెమటగా మార్చి మీ కండలను పిండి చేసి మీ శరీరాన్ని గుల్ల చేసి శ్రమించే వాళ్ళు మీరు భవన నిర్మాణ కార్మికులు. కాబట్టి మీ దగ్గర పెద్దగా డబ్బులు ఉంటాయని కూడా నేను అనుకోను. శ్రమించాలా, కుటుంబ సభ్యులను పోషించాలా. అది ఏడు సెంటర్లో మీరు కట్టుకోవాలంటే కూడా ముప్పై లక్షలు, ఇరవై లక్షలు, నలభై లక్షలు ఎంత అవుతుందో మరి అవుతుందా? ఆ మాత్రం డబ్బులు అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు తలా ఇంత వేసుకొని రేపు మాపు మొదలు పెట్టండి. ఇంకొకటి కూడా మీకు నేను సహాయపడాలనుకున్నా మీ పేదరికానికి. మీరు దాన్ని ఎప్పుడైనా మొదలుపెట్టి, రేపు మొదలుపెట్టు, మన్నాడు మొదలుపెట్టు, మొదలుపెట్టి ఒక్క దశకు మీరు అంటే ఆ బేసిమట్టాలు వేసి ఒక లెవెల్కి వస్తుంది కదా, ఒక రూపుకు, ఆ రూపుకు ఒక దశకు తీసుకొచ్చి ఒక నెల లోపల కానీ ఎప్పుడైనా సరే నన్ను నా వారిని మీరు ఇక్కడ పిలిచి టీ ఇస్తే ఆ రోజు మీకు ఐదు లక్షల రూపాయలు దానికోసం ఇస్తా, నా వంతు సహాయం. ఇంకొక మాట మీకు చెప్పిన, ఎప్పుడైనా భవన నిర్మాణ కార్మికులు ఒక అసోసియేషన్గా ఏర్పడినారు, నిర్దిష్టంగా ఒక రిజిస్టర్ పుస్తకం పెట్టి అందులో పేర్లను నమోదు చేసి, ఇదిగో భవన నిర్మాణ కార్మికులు రకరకాలు ఉండారు, దాంట్లో ప్లంబర్ ఉంటాడు, ఫిట్టర్ ఉంటాడు, సపోట వేసేవాడు ఉంటాడు, రంగేసేవాడు ఉంటాడు, రకరకాలు ఉంటారు. మరి మీలో ఎవరెవరు ఎంతెంతమంది ఉండారో ఏదో నాకైతే సరిగా తెలియదు. ఆ రోజు మీకోసం బాలాజీని హెచ్చించిన, మీకు మంచి చెడ్డకు ఉండేదానికి బాలాజీ మీకు నాయకత్వం వహిస్తాడని చెప్పిన. ఇప్పుడు కూడా బాలాజీ ఉంటాడు. మీరు ఆ నిర్మాణాన్ని పూర్తి చేసి అందులో మీరు కారు పెట్టిన రోజు ఒక రిజిస్టర్ పుస్తకాన్ని మెయింటైన్ చేసి అసోసియేషన్ లేక మెంబర్షిప్ ఎవరో మీరు చూసుకొని ఒక వెయ్యి మంది, రెండు వేల మంది, ఐదు వందల మంది, అందులో మిద్దె కట్టే వాళ్ళు ఎంతమంది, రంగేసే వాళ్ళు ఉండారా, ఎట్లెట్టని చెప్పి ఒక రిజిస్టర్ తయారు చేసి దానికి ఒక పద్ధతి ఏదన్నా శాశ్వతంగా వాళ్ళు సభ్యులుగా ఉండే పద్ధతి మీరు చేసినట్టయితే ఒక పద్ధతి ప్రకారం మనతో అసోసియేషన్లో నడిచి పేదవాళ్ళు అనుకునేటప్పుడు ఆ సభ్యుల వరకు సహాయం చేయడానికి, సంక్షేమాన్ని అందించడానికి, వారి పిల్లలకి ఏదన్నా మనం సాయం చేస్తామని చెప్పి ఒక మాట కూడా మీకు ఇచ్చిన. ఒకరోజు చెప్పిన మీకు శేఖరెడ్డి కళ్యాణ మంటపంలో ప్రతి వారికి నాలుగు వేలు మూడు వేలు సహాయం చేసేదానికి కానీ, లేదంటే వారి బిడ్డలు పుడితే ఆడపిల్లల కోసం డబ్బు వేసే కార్యక్రమం కానీ అని చెప్పి చెప్పిన. అయితే ఆ రోజు కూడా నేనేమి మాట మార్చలేదు, ఈ రోజు కూడా అదే పద్ధతుల్లోనే ఉండా. కాకపోతే మీ అసోసియేషన్ ఒక క్రమ పద్ధతిలో తీసుకొచ్చే విషయంలోనే మీ నాయకత్వం నాతో సరిగా పాలు పంచుకోవాలి. అంటే సక్రమంగా లేరు, రెండు వేల మూడు వేల నాలుగు వేల అనేది క్లారిటీ లేదు, ఎవరుండారు ఎవరు లేదని క్లారిటీ లేదు. ఒక రిజిస్టర్ మెయింటైన్ చేసి ఒక పద్ధతి చేయాలంటే ఒక సమయం పడుతుందన్న, ఆ సమయం చేసుకునే తర్వాత మీతో మాట్లాడతామని చెప్పినారు వాళ్ళు. నేను దాన్ని కట్టుబడి ఉండా. ఇక ఇసుక విషయం కూడా, ఇసుకది కూడా ఈ ఇసుక పాలసీని కంప్లీట్గా గబ్బు పట్టించినది తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు నాయుడు ఏ బుద్ధి రెండు వేల పద్నాలుగు అధికారంలోకి వచ్చినాడో ఆ బుద్ధే ఇసుకకు సంబంధించి ఒక పాలసీ అనేది లేదు. భ్రష్టు పట్టించినాడు ఇసుక పాలసీని. ఆ భ్రష్టు పట్టించిన పట్టించడం ఈ బుద్ధుడికి కూడా అది సక్రమైన పద్ధతిలో కుదుట పల్లె. కానీ ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీకోసం ఇసుక క్వారీల కోసం కొట్లాడి ఇసుక చేసినాం. ఇప్పుడు ఈ రోజు అధికార పార్టీలోకి వచ్చిన తర్వాత మీకు ఇసుక దొరుకుతుందా దొరకలేదా, తక్కువకే దొరుకుతుంది అనేది మీరే చెప్పాలి. ఈ మధ్య కాలంలో ఎక్కడ మీకు ఇసుకకి ఇబ్బంది లేదు, తక్కువకే దొరుకుతుంది, హ్యాపీగా ఉండారు. ఇది మా పరిపాలనలో. కాబట్టి భవిష్యత్తు కాలంలో అయినా కానీ మేము అధికారంలో ఉన్నంతసేపు మీ ఇసుకకు సంబంధం లేకుండా చూసుకునే జాగ్రత్త చూస్తాం. మీ భవన నిర్మాణ కార్మికులకు ఓనర్లతో కానీ ఎక్కడైనా ఏదైనా సమస్యలు వచ్చినా మా దృష్టికి తెస్తే పరిష్కరించేదానికి ఉంటాం. మీ పేదరిక నిర్మూలనలో మా ప్రభుత్వము మేము మీకు సహాయంగా ఉంటాం. ఈ అసోసియేషన్ బిల్డింగ్ కట్టుకునే దాంట్లో కూడా మేము సహాయం చేస్తాం. దీనిని పూర్తి చేసి అడుగు పెట్టిన తర్వాత మీ నాయకుల యొక్క సంరక్షణలో ఒక రిజిస్టర్ని మెయింటైన్ చేసిన తర్వాత మీకంటూ ఒక సంక్షేమాన్ని ఇచ్చేదానికోసం, అంటే పిల్లలు మీ ఆడపిల్లలు పుట్టిన ఆడపిల్లలకు డబ్బులు వేసేదానికో, లేకుంటే వాళ్ళ పెళ్ళిళ్ళకో, లేకుంటే చదువులకో ఏదైనా ఉపయోగపడాలంటే ఏ రోజైతే మీరు ఆ భవనం పూర్తి చేసి రిజిస్టర్ బుక్ నా ముందు పెడతారో ఆ రోజు మీ అసోసియేషన్ పేరుతో నేను యాభై లక్షల రూపాయలు వేస్తాను. మీకు యాభై లక్షలు వేస్తా.
నా డబ్బు వేసి ఇంకా మీతో కూడా వేయించి దాని ద్వారానే మిమ్మల్ని అభివృద్ధి పథంలోకి తీసుకుపోయేదానికోసం నేను ప్రయత్నం చేస్తాను. ఇవన్నీ మీ పట్ల నేను అపారమైనటువంటి ప్రేమతో చేసే మాటలు. రాచమల్లు మాట ఇచ్చిన తర్వాత ప్రాణం ఉన్నా ప్రాణం పోయినా అది అమలు జరుగుతుంది. కారణం నేనే అమలు చేస్తా, నేను లేకపోయినా నా భార్య అమలు చేస్తుంది, భయపడాల్సిన అవసరమే లేదు.